హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel G K. మీకు తెలుసా, ట్వంటీ ట్వంటీ సెవెన్ కి ఇండియన్స్ ట్రావెల్ సెక్టర్ అనేది fifth largest outbound travel market అయ్యే అవకాశం ఉందండి. దీనివల్ల బెనిఫిట్ అయ్యే సెక్టర్ ఏంటో తెలుసా? ఇండియన్ రైల్వేస్ అన్నమాట. పెరుగుతున్న డిమాండ్ ని మీట్ అవ్వాలి అంటే డైలీ ట్రైన్ నెంబర్స్ అనేవి పెంచాలి. అందుకే న్యూ రైల్వేస్ ని అక్వైరింగ్ చేసేందుకు Indian Railways one trillions massive investment కూడా రెడీ అయ్యిందనమాట. ఇండియాలో ఆర్వీఎన్ఎల్, ఇర్కాన్ ఇంటర్నేషనల్, రైట్స్, ఐఆర్సిటిసి లాంటి టాప్ రైల్వే స్టాక్స్ గురించి మనందరికీ తెలుసు కదా. బట్ ఈ ఇండస్ట్రీలో సెపరేట్ కేటగిరీ ఆఫ్ స్టాక్స్ కూడా ఉన్నాయండి. అవేంటంటే రైల్వే యాన్సిలరీ సెక్టర్ స్టాక్స్ అన్నమాట. లోకోమోటివ్స్ అండ్ వ్యాగన్స్ గురించి ఒక్క క్షణం మర్చిపోయి signalling system, freight logistics, construction firms, technology providers గురించి కూడా ఆలోచించండి. Auto and auto ancillary stocks లాగానే railway and railway ancillary stocks కూడా ఉంటాయండి. కాబట్టి ఈ రోజు మనం ఈ వీడియోలో ఇండియాలో అన్ని లిస్టెడ్ రైల్వే యాన్సిలరీ స్టాక్స్ గురించి తెలుసుకుందాం. అందులో first company K and R Rail Engineering Limited అండి. ఈ కంపెనీ ఏంటంటే టర్న్కీ బేసిస్ మీద ప్రైవేట్ రైల్వే సైడింగ్ వేసే బిజినెస్ చేస్తుందన్నమాట. ఇందులో ప్రైవేట్ ప్లేయర్స్ కోసం independent techno economic and engineering survey projects management కూడా ఉన్నాయన్నమాట. ఓవర్ the years ఇది రామ్కో systems, A C C, Kakinada seaports, Paradip Port Trust, A P State Warehousing Corporation, Essar Constructions, J S W Cement, Tata Projects లాంటి స్ట్రాంగ్ లిస్ట్ ఆఫ్ క్లయింట్స్ కూడా ఉన్నారండి. Twenty twenty three November last లో నేపాల్లోని ప్రపంచంలోని longest cable car project execution కోసం ఎంఓయూ మీద సైన్ చేసిందండి. ఈ ప్రాజెక్ట్ ఎస్టిమేటెడ్ కాస్ట్ వచ్చేసరికి హాఫ్ బిలియన్ డాలర్స్ అండి. ఈ company market capitalization fifteen hundred and forty five crores అండి. ఇది ఒక small cap company. Promoter share holding fifty five point eight percent, public share holding forty four point two percent ఉంది. And face value ten rupees అనమాట. అండ్ కంపెనీ డెట్ వచ్చేసరికి జీరో అండి. లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో company three ninety crores sales post చేసిందండి. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ వచ్చేసరికి త్రీ పర్సెంట్ ఉందన్నమాట. అలాగే నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి సిక్స్ క్రోర్స్ పోస్ట్ చేసింది. ప్రెసెంట్ ఈ company share seven thirty rupees దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ ఎటువంటి రిటర్న్స్ ఇవ్వలేదు. బట్ సిక్స్ మంత్స్ పీరియడ్ లో fifty two percent positive returns ఇచ్చిందండి. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో కనుక మీరు చూస్తే eight thirteen percent positive returns ఇచ్చిందండి. And next company Kernex Micro Systems అండి. ఇది anti collision devices manufacturing install చేస్తుంది అనమాట. అలాగే మెయింటైన్ కూడా చేస్తుంది. Railway safety and signal system development and design కూడా చేస్తుంది అనమాట. అండ్ ఎవ్రీ ట్రైన్ కి అవసరమైన రైల్వే కవచ్ సిస్టమ్ ని కెర్నెక్స్ డెవలప్ చేస్తుందండి. Loco pilot signal ignoring, over speed or human error cases లో ఇది హెల్ప్ చేస్తుంది అనమాట. డ్యూరింగ్ బ్యాడ్ వెదర్ కండిషన్స్ లో కూడా ట్రైన్ ఆపరేషన్స్ కి అసిస్ట్ చేస్తుంది అనమాట. లాస్ట్ టెన్ క్వార్టర్స్ లో కంపెనీ లాసెస్ అనేది పోస్ట్ చేసిందండి. అయినప్పటికీ పెరిగిన డిమాండ్ కారణంగా లాస్ట్ టూ మంత్స్ గా ఆర్డర్స్ కూడా వస్తున్నాయి. Recently company joint venture firm one point one billion worth order receive చేసుకుందనమాట. Automatic black signalling system కోసం, comprehensive signalling and telecommunication work కోసం ఈ కాంట్రాక్ట్ ని నెక్స్ట్ టూ ఇయర్స్ లో ఎగ్జిక్యూట్ చేయాల్సి ఉంటుంది. ఈ company market capitalization thousand fifty four crores అండి. ఇది కూడా స్మాల్ క్యాప్ కంపెనీ. అలాగే ప్రమోటర్ షేర్ హోల్డింగ్ వచ్చేసరికి thirty one point six percent, public share holding sixty eight point three percent ఉంది. Company face value ten rupees అనమాట. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి ట్వంటీ వన్ క్రోర్స్ ఉందండి. లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి కంపెనీ సేల్స్ అనేది కొంచెం డిక్రీజ్ అవుతున్నాయి. ఇయర్ ఆన్ ఇయర్ కూడా సేల్స్ అనేవి తగ్గాయి అనమాట. మార్చ్ ట్వంటీ ట్వంటీ త్రీలో ఫోర్ క్రోర్స్ మాత్రమే సేల్స్ పోస్ట్ చేసింది. అండ్ ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ వచ్చేసరికి మైనస్ ఫోర్ సిక్స్టీన్ పర్సెంట్ ఉందండి. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి మైనస్ ట్వంటీ క్రోర్స్ ఉందన్నమాట. ప్రెసెంట్ ఈ company share six forty three ninety paisa దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share eight percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ పీరియడ్ లో అయితే ninety three percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో one sixteen percent positive returns ఇచ్చింది. And next company Oriental Rail Infrastructure Limited అండి. ఈ కంపెనీ ఏంటంటే all types of Recron, seat and berth and concrete boards manufacturing, buying and selling business చేస్తుంది అనమాట. ఇండియన్ రైల్వేస్ కి వేరియస్ ప్రొడక్ట్స్ సప్లై చేయడంలో three decades of track record ఉందండి ఈ కంపెనీకి. ఈ కంపెనీకి సీట్స్, బెర్త్ సెగ్మెంట్ లో ఫిఫ్టీ పర్సెంట్ పైగా మార్కెట్ షేర్ కూడా ఉందన్నమాట. Over the years Oriental Rail coupler body and bogies business లో కూడా ఎక్స్పాండ్ అయింది. ఫైనాన్షియల్ ఇయర్ నైన్టీన్ లో రైల్వే వ్యాగన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ లో కూడా ఎంటర్ అయింది అనమాట. Present fourteen billion order book ఉందండి ఈ కంపెనీకి. రీసెంట్ గా ఇండియన్ రైల్వేస్ కోసం modern wagons and bodies full design, technical details and support చేయడానికి రష్యన్ కంపెనీ అయిన యూనిటెక్ వ్యాగన్ తో అగ్రిమెంట్ కూడా చేసుకుంది. Company market capitalization fourteen hundred and sixty seven crores ఉందండి. ఆర్ఓసీఈ వచ్చేసరికి five point nine three percent, return on equity three percent ఉంది. Face value one rupee. And promoter share holding వచ్చేసరికి fifty seven point eight percent, public share holding forty two point one percent ఉంది. అండ్ డెట్ వచ్చేసరికి త్రీ not nine crores ఉందండి. అండ్ లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో company three twenty five crores sales post చేసింది. Operating profit margin eight percent ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి త్రీ క్రోర్స్ పోస్ట్ చేసింది. ప్రెసెంట్ ఈ company share two seventy two rupees ten paise దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share seventy percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ పీరియడ్ లో three ninety seven percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో two forty eight percent positive returns ఇచ్చింది. And next company Ramakrishna Forgings అండి. Not totally railway play. Company earth moving, mining, general engineering, oil exploration and most importantly railway sectors కి సర్వీస్ ఇస్తుంది. ఇది automobiles, railway wagons, coaches, engineering parts sell చేస్తుంది అనమాట. అండ్ ఇండియాలో సెకండ్ లార్జెస్ట్ ఫోర్జింగ్ ప్లేయర్ అండి. కంపెనీ తన గ్రోత్ ప్లాన్స్ కి డెలివరేజింగ్ అండ్ పార్ట్ ఫండింగ్ కోసం క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్ క్యూఐపి ద్వారా ten billion fund raising plan సంబంధించి రీసెంట్ గా న్యూస్ కూడా వచ్చిందనమాట. లాస్ట్ ఇయర్ టీటాగర్ వ్యాగన్స్ తో పాటు రామకృష్ణ ఫోర్జింగ్స్ ఇండియన్ రైల్వేస్ కోసం forging wheels manufacturing and supplying కోసం ఎల్ఓఏ రిసీవ్ చేసుకుంది. కంపెనీ ఇండియాలో సంవత్సరానికి two lakh forged wheels production కోసం ఒక ప్లాంట్ ని కూడా ఎస్టాబ్లిష్ చేస్తుందండి. ఇది financial year twenty twenty six ending కి ఆపరేషన్స్ కూడా స్టార్ట్ చేయొచ్చు. అలాగే మ్యాసివ్ క్యాపెక్స్ ప్లాన్ కూడా చేస్తుంది. రీసెంట్లీ ఏసీఐఎల్ ని కూడా అక్వైర్ చేసుకుంది అనమాట. ఈ కంపెనీ ఏంటంటే high precision engineering automotive components ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది. ప్రెసెంట్ ఈ company market capitalization fourteen thousand one thirty six crores అండి. ఇది ఒక small cap company. And R O C eighteen point five percent, return on equity twenty point six percent, face value two rupees ఉంది.
అలాగే promoter share holding forty three point one percent, public share holding twenty eight point eight percent, F I share holding twenty three point seven percent, D I holding four point three two percent ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి fifteen hundred and sixty one crores ఉందండి. And company profit and loss statement కనుక చూస్తే లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి కూడా కంపెనీ అనేది సేల్స్ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉన్నాయి. మార్చ్ ట్వంటీ ట్వంటీ త్రీలో three thousand one ninety three crores sales post చేసింది. Operating profit margin twenty two percent ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి two forty eight crores post చేసింది. ప్రెసెంట్ ఈ company share seven eighty four rupees దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share four percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ పీరియడ్ లో అయితే seventy one percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో one ninety six percent positive returns ఇచ్చింది. And next company Siemens Limited అండి. ఈ company infrastructure facilities, digitalization and electrification లో లీడింగ్ కంపెనీ అనమాట. Energy efficient resources saving technologies లో వరల్డ్ లోనే లార్జెస్ట్ ప్రొడ్యూసర్ అండి. జనవరి ట్వంటీ ట్వంటీ త్రీలోనే కంపెనీ ఇప్పటి వరకు బిగ్గెస్ట్ ఎవర్ రైల్వే ఆర్డర్ కూడా గెలుచుకుందనమాట. ఈ ఆర్డర్ వర్త్ దాదాపు టూ సిక్స్టీ బిలియన్స్ ఉండొచ్చండి. అలాగే ఇండియన్ రైల్వేస్ నుండి ట్వెల్వ్ హండ్రెడ్ లోకోమోటివ్ ఆర్డర్స్ కూడా ఉన్నాయి. ఈ ట్వెల్వ్ హండ్రెడ్ లోకోమోటివ్ ఆర్డర్స్ ని లెవెన్ ఇయర్స్ పీరియడ్ లో డెలివరీ చేయాలన్నమాట. అండ్ తర్వాత thirty five years maintenance period కూడా ఉంటుంది. ఈ company market capitalization one lakh forty eight thousand one twenty six crores అండి. ఇది ఒక large cap company. And R O C twenty point six percent, return on equity fifteen point five percent, face value two ఉందన్నమాట. అండ్ ప్రమోటర్ షేర్ హోల్డింగ్ వచ్చేసరికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. Public share holding nine point four four percent, అలాగే F I share holding seven point nine four percent, D I share holding seven point six four percent ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ టూ క్రోర్స్ ఉందండి. అండ్ కంపెనీ సేల్స్ కనుక మనం చూస్తే లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఇంప్రూవ్మెంట్ అనేది ఉందండి. సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో seventeen thousand nine sixty five crores sales post చేసింది. అండ్ ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ వచ్చేసరికి ట్వెల్వ్ పర్సెంట్ ఉందన్నమాట. నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి nineteen hundred and eleven crores post చేసింది. అండ్ ఈ కంపెనీ డివిడెండ్ కూడా పే చేస్తుంది. ప్రెసెంట్ ఈ company share four thousand one sixty rupees దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share five percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో లెవెన్ పర్సెంట్ పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో ఫార్టీ పర్సెంట్ పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next company B H E L Limited అండి. ఇంటిగ్రేటెడ్ పవర్ ప్లాంట్ ఎక్విప్మెంట్ ని తయారు చేస్తుంది అనమాట. Vande Bharat trains tech changes modernizing start చేసిన తర్వాత లాస్ట్ వన్ ఇయర్ లో ఇండియన్ రైల్వేస్ నుండి చాలా ఆర్డర్స్ రిసీవ్ చేసుకుంది. Titagarh Railway Systems and B H E L consortium June twenty twenty త్రీలోని significant Vande Bharat order కూడా గెలుచుకుందండి. ట్వంటీ ట్వంటీ నైన్ కి ఎయిటీ ఫుల్లీ అసెంబుల్డ్ చేసిన వందే భారత్ స్లీపర్ ట్రైన్ సెట్స్ ని తయారు చేయడానికి and thirty five years period వాటిని మెయింటైన్ చేయడానికి అగ్రిమెంట్ కూడా చేసుకుందనమాట. ఇండియన్ రైల్వేస్ నుండి ఇది ఫస్ట్ ఎవర్ మెగా ఆర్డర్ అండి. And contract estimated value two forty billions ఉండొచ్చు. రీసెంట్లీ కర్ణాటకకి చెందిన rail infrastructure development company Bengaluru sub urban railway project కోసం three naught six air conditioner metro లాంటి కోచెస్ బై చేయడానికి బిడ్స్ అనేది ఇన్వైట్ చేసింది అనమాట. అండ్ క్వాలిఫైయింగ్ కంపెనీస్ లో బిహెచ్ఈఎల్ కూడా ఉందండి. ప్రెసెంట్ ఈ company market capitalization sixty eight thousand four naught five crores అండి. అలాగే R O C three point three three percent, return on equity one point seven zero percent ఉంది. Face value two rupees. Promoter share holding sixty three point two percent, public share holding twelve point two percent, F I share holding seven point zero four percent and D I share holding seventeen point six percent ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి నైన్ థౌసండ్ ఫార్టీ క్రోర్స్ ఉందండి. అండ్ లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో company twenty three thousand three hundred and sixty five crores sales post చేసింది. Operating profit margin three percent ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి four seventy seven crores post చేసింది. ప్రెసెంట్ ఈ company share one ninety six rupees thirty paisa దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share nine percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ పీరియడ్ లో one thirteen percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో one forty three percent positive returns ఇచ్చింది. నెక్స్ట్ కంపెనీ టెక్స్మాకో రైల్ అండి. అడ్వాన్స్ గ్రూప్ కంపెనీ అనమాట. Freight cars, auto cars, wagons, loco bodies, coach bodies, hydro mechanical equipment, steel casting business చేస్తుంది. ఇది మెయిన్ లైన్ రైల్వే అలాగే metro track designing, supplying, installing, commissioning కూడా చేస్తుంది అనమాట. ఈ కంపెనీకి వెస్ట్ బెంగాల్, ఛత్తీస్గఢ్ లో ఫైవ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. Indian Railways, Grasim, Vedanta, A C C Cement, Adani Ports and SAIL companies కి సెవరల్ ప్రొడక్ట్స్ ని సప్లై కూడా చేస్తుంది అనమాట. Present monthly five hundred wagons తయారు చేస్తుందండి ఈ company. And next few years లో థౌసండ్ వ్యాగన్స్ ని ఎయిమ్ గా పెట్టుకుంది. రీసెంట్లీ ప్రిఫరెన్షియల్ అలాట్మెంట్ ద్వారా అండ్ క్యూఐపి ఇష్యూ వల్ల seven point five billion equity infusion కూడా రిసీవ్ చేసుకుంది. ప్రెసెంట్ ఈ company market capitalization six thousand nine hundred and eighty eight crores ఉందండి. R O C six point six three percent, return on equity one point four seven percent, face value one ఉందన్నమాట. And promoter share holding fifty point two percent, public share holding twenty eight percent, F I share holding ten point nine percent and D I share holding ten point nine percent ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి థౌసండ్ ఎయిటీ నైన్ క్రోర్స్ ఉంది. లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో company two thousand six hundred sales post చేసిందండి. అలాగే operating profit margin five percent ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి ట్వంటీ క్రోర్స్ పోస్ట్ చేసింది. అండ్ టూ థౌసండ్ ఫిఫ్టీన్ నుండి కూడా ఈ కంపెనీ డివిడెండ్ పే చేస్తుందండి. ప్రెసెంట్ ఈ company share one eighty two rupees forty paisa దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share thirteen percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో one twenty nine percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో two naught eight percent positive returns ఇచ్చింది. ఇవే కాకుండా అపార్ industries, Elgi equipment, H B L power, T D power stocks ని కూడా ఈ సెగ్మెంట్ లో యాడ్ చేయొచ్చండి. కంట్రీ ఏంటంటే రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది అప్గ్రేడింగ్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తుంది కాబట్టి ఈ స్టాక్స్ ని మీ వాచ్ లిస్ట్ లో యాడ్ చేసుకోండి. ఈ కంపెనీస్ అన్ని కూడా ఆర్డర్స్ మీద ఆర్డర్స్ రిసీవ్ చేసుకోవడం వల్ల షేర్ ప్రైజెస్ బాగా పెరిగాయండి. కంపెనీస్ గ్రోత్ ప్రాస్పెక్ట్ స్ట్రాంగ్ గా ఉందా లేదా అని అనలైజ్ చేయడానికి కంపెనీ ఆర్డర్ బుక్ ని కరెంట్ మార్కెట్ క్యాప్ తో కంపేర్ చేయడం అనేది ఒక గుడ్ వే అన్నమాట. Large order and smaller market cap అనేది strong future earnings and under valuation కి ఒక ఇండికేషన్ అండి. సో ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ పర్పస్ చేసింది. Thanks for watching. Have a good day.